మహిళలకు సంబంధించి మరో కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. రాష్ట్రంలో డ్వాక్రా మహిళలకు భాగంగా ప్రత్యేక శిక్షణ అయితే ఇవ్వబోతున్నారు. తెలంగాణలో మహిళా శక్తి క్యాంటీన్లను నిర్వహిస్తున్న వెయ్యి మంది మహిళా స్వయం సహాయక సంఘాల సభ్యులకు ఆర్థిక, డిజిటల్ అక్షరాస్యత, క్రయ విక్రయాలు, మార్కెటింగు, రిటైల్ తదితర అంశాలపై శిక్షణ ఇవ్వాలని రాష్ట్ర పేదరిక నిర్మూలన సంస్థ సెర్ఫ్ నిర్ణయించింది. ఈ మేరకు హిందుస్థాన్ కోకా కోలా బేవరేజెస్తో అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. సెర్ఫ్ కార్యాలయంలో C E O Divya Devarajan, H C C B C S R విభాగాధిపతి శ్వేత పునీత సమక్షంలో ఇద్దరు అంటే ఇరు సంస్థల ప్రతినిధులు ఒప్పందంపై సంతకాలు చేశారు. ఈ సందర్భంగా దివ్య మాట్లాడుతూ రాష్ట్రంలో వందకు పైగా మహిళా శక్తి క్యాంటీన్లు ఏర్పాటు చేశాం. ఇవి రుచికరమైన భోజనం అందించడమే కాక గ్రామీణ మహిళల ఆర్థిక స్వావలంబనకు వారు వ్యాపారులుగా మారేందుకు కూడా తోడ్పడుతూ ఉన్నాయి. నాయకత్వ లక్షణాలను కల్పిస్తూ ఉన్నాయి. రాష్ట్రంలో మహిళా శక్తి క్యాంటీన్లను మరింత విస్తరించనున్నాం. ఈ నేపథ్యంలో క్యాంటీన్లు నిర్వహించే మహిళలకు మరింత చేయూతనివ్వడంతో పాటు వ్యాపార నిర్వహణపై శిక్షణ ఇచ్చేందుకు నిర్ణయించాం అని చెప్పేసి అన్నారన్నమాట. సో అందువల్ల ఏంటంటే రాష్ట్రంలో డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికైతే ప్రత్యేకంగా ట్రైనింగ్ అయితే ఇవ్వాలని భావిస్తూ ఉన్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.